Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఈ వీడియో వచ్చేసి కడప పెద్ద దర్గా. ఈ వీడియో షూట్ చేసింది నవంబర్ 30. ఆ రోజు మా నాన్నగారిది రిటైర్మెంట్ కారణంగా అలాగే కవర్ అవుతుందని కడప దర్గా ప్లస్ దేవుని కడప మేము రెండు కవర్ చేసుకుని వెళ్తున్నాము.
సో నాకు కనిపించట్లేదు, అందుకే నేను లేవకుంటున్నా.
చంద్రముఖి
కొందరు
ఏమిరా ఇది? తాతది ఏమి రోజు చెప్పు.
రిటైర్మెంట్.
మరి అమ్మమ్మకి ఏం చెప్తావు?
రిటైర్మెంట్.
ఎక్కడున్నావు అమ్మమ్మ?
అక్కడికి వెళ్ళావమ్మమ్మ?
మిస్ you అమ్మమ్మ.
మిస్ అమ్మమ్మ.
ఎప్పుడొస్తావు?
ఎప్పుడు?
పాప కార్లో అయితే చాలా తమాషానే చేస్తూ ఉంది. అందుకే ఒక చిన్న వీడియో క్లిప్ అయితే నేను మీకు పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో మా పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళు, మా అన్నయ్య, మా హస్బెండ్, మా తిరుపతి నుంచి పిన్ని వాళ్ళు, ప్రొద్దుటూరు నుంచి మా ఇంకో పిన్ని వాళ్ళు అందరం అయితే ఇక్కడ కలుసుకుంటున్నాము. సో కడప దర్గాకి అయితే రీచ్ అయిపోయాము. ఈరోజు మా నాన్నది రిటైర్మెంట్ కడపలో. సో ఇలా రెండు కవర్ అవుతుంది, అందరికీ చూపించినట్లు ఉంటుంది, గుర్తుగాను ఉంటుంది అనేసి మేము ముందుగానే ప్లాన్ చేసుకొని వచ్చేసాము. ఇక్కడ పెద్ద దర్గా కంప్లీట్ అయ్యాక దేవుని కడప కంప్లీట్ చేసేసుకొని 6:30 7 o'clock అంతా మేము రిటైర్మెంట్ ఫంక్షన్ హాల్కి అయితే మేము వెళ్ళిపోయాము. రిటైర్మెంట్ కూడా వీడియో షూట్ చేశాను. సో అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇది ఒక సపరేట్ వీడియోగా నేను పోస్ట్ చేస్తూ ఉన్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ కడప పెద్ద దర్గాని Ameer peer dargah అని కూడా అంటారు. ఎటువంటి కుల మత భేదాలు లేకుండా హిందువులు కానీ, ముస్లిం కానీ, క్రైస్తవులు కానీ ప్రతి ఒక్కరూ వచ్చి స్వామిని వారి దగ్గరికి వచ్చి కోరికలు కోరుకొని స్వామి వారిని దర్శించుకొని వెళ్తారు. ఈ స్వామి కర్ణాటక రాష్ట్రంలోని బీదర్ పట్టణంలో నుంచి 16వ శతాబ్దంలో ఈ కడప ప్రాంతానికి అయితే వచ్చేసారు. వచ్చిన తర్వాత 1716వ సంవత్సరంలో ఇక్కడ జీవ సమాధి అయినారు. నేను ఇక్కడ దర్గాలోకి ఎంటర్ అవ్వగానే మీకు ఇక్కడంతా వీడియో చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ ఆల్మోస్ట్ బ్యాంగిల్స్ కానీ, తర్వాత ఇక్కడ వుడ్స్ అనేది జరుగుతూ ఉంటుంది. సో లేడీస్కి సంబంధించినది కానీ, తర్వాత పిల్లలకి సంబంధించిన ఐటమ్స్ కానీ ప్రతి ఒక్కటి మనకైతే ఇక్కడ అవైలబుల్లో ఉంటుంది. లోపలికి ఎంటర్ అవ్వంగానే ఇక్కడ స్టార్టింగ్లోనే అక్కడ కొబ్బరికాయ కొట్టి దేవుడి దగ్గరికి అయితే వెళ్ళాలి.
దర్గాలోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ చాలామంది ఉన్నారు. అది కాక మేము ఫ్రైడే రోజున వెళ్ళాము. లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక ప్లెజెంట్ ఫీలింగ్ అనేది మాకు వచ్చేసింది. ఫస్ట్ లోపలికి వెళ్ళంగానే మెన్స్ అయితే ఇలా క్యాపులు అయితే పెట్టుకొని అలో అయితే చేస్తారు. తర్వాత లేడీస్ వచ్చేసి ఇక్కడ మనము దుప్పటాని కానీ శారీ ఫోల్డ్ ఉంటుంది కదా, శారీని కవర్ చేసుకొని కానీ మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ మనకి ముజావుర్లు ఉంటారు. నెమలికని తీసుకొని వీపు పైన కానీ తలపైన కానీ 3 సార్లు కొడతారు. అలా కొట్టడం ఎందుకు అంటే మన ఆరోగ్యం బాగుండాలి అని కొడతారు. ఇక్కడ ఆడవారు వచ్చేసి మనము బయట నుంచే మనము దండం పెట్టుకొని వెళ్ళాలి. అబ్బాయిలు అటు నుంచి వచ్చేసి మనము లోపలికి వెళ్ళి ప్రార్థన చేసుకొని వస్తారు. ఇక్కడ బాయ్స్కి మాత్రమే అలో అనేది ఉంటుంది, గర్ల్స్కి అయితే not అలో. అంటే మనం బయట నుంచే దర్శనం చేసుకొని రావాలి. సో అన్నయ్య మా హస్బెండ్ అయితే ఇప్పుడు వచ్చేసారు. వాళ్ళు బైక్లో వచ్చారు. సో మేము ముందే వచ్చేసాము, వాళ్ళు ఒక 10 మినిట్స్ కొంచెం లేటుగా అయితే వచ్చేసారు. చెప్పానుగా ఇక్కడ అబ్బాయిలు వచ్చేసి కంపల్సరీగా వాళ్ళు ఇక్కడ క్యాప్ అనేది ఇస్తారు, తల మీద టోపీ అనేది. సో అబ్బాయిలంతా ఇక్కడ పెట్టుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మా అన్నయ్య అండ్ మా హస్బెండ్ అయితే ఇక్కడ పెట్టుకుంటున్నారు. ఈ దర్గాకి చాలామంది రాజకీయ నాయకులు కానీ సెలబ్రిటీస్ కానీ చాలామంది వస్తూ వెళ్తూ ఉంటారు. మీకు ఐడియా ఉండనే ఉంటుంది కడప పెద్ద దర్గా అనేసి ఆంధ్రప్రదేశ్లో. సో ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో మీకు చేస్తున్నాను. ఇక్కడ లోకల్ వాళ్ళే కాదు, చుట్టుపక్కల ఊర్ల నుండి కానీ వివిధ రాష్ట్రాల నుండి కానీ, మీకు చెప్పాను కదా CM Jaganmohan Reddy, AR Rahman, last 10 days back Pawan Kalyan కూడా వచ్చారు. రజనీకాంత్ కానీ, ఏఆర్ రెహమాన్ కానీ, తర్వాత హీరో విశాల్ కానీ, గోపీచంద్, హీరోయిన్ అంజలి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది సెలబ్రిటీసే ఈ పెద్ద దర్గాకైతే వచ్చేసారు. ఈ దర్గా ఏంటి అంత ప్రాముఖ్యము, ఎందుకు ఇంతమంది వస్తున్నారు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ బాబా మనకి కోరికలు తీరుస్తున్నాడు కాబట్టే ప్రజలు కూడా ఇంతమంది దూర ప్రయాణాలు చేస్తూ వచ్చి దర్శించుకొని వెళ్తారు. వాళ్ళకి జరిగిన తర్వాత వాళ్లకు మనము సమర్పించుకొని మిఠాయిలు కానీ మనం దేవుడికి ఏమైతే మొక్కుకొని ఉంటామో ఆ కోరికలు కూడా నెరవేర్చేసి వెళ్తారు.
దాదాపు ఈ దర్గాకి మన దేశంలో 27 లక్షల మంది శిష్యులు ఉన్నారని చెప్తున్నారు.
ప్రతి గురువారం ఇక్కడ మనకి పాలు ఇస్తూ ఉంటారు. భక్తులు టెంకాయ, అగరబత్తీలు, పాలు తీసుకొని గురువారం రోజున బాబాని లోపలికి తీసుకెళ్ళి ప్రార్థన చేసి వచ్చిన భక్తులకి ఇస్తూ ఉంటారు. చాలా రష్ అనేది ఉంటుంది ఇక్కడ. గురువారం శుక్రవారం అనేది చాలా ప్రాముఖ్యత.
ఇక్కడ ఇంకా స్పెషాలిటీ ఏంటంటే మనకు ఆరోగ్యరీత్యా కానీ, పిల్లలకి కానీ ఏ హెల్త్ ఇష్యూ ఉన్నా, బాడీ పెయిన్స్ కానీ, కీళ్ళ నొప్పులు కానీ, ఇలాంటివి ఏ హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా ఇక్కడ మంత్రించి అయితే మనకు నూనె ఇస్తారు.
ఆ నూనె రాసుకోవడం వలన మనకి హెల్త్ ఇష్యూ అనేది మనకి ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది.
సో ఇలా నమ్మి ప్రతి ఒక్కళ్ళు వస్తూ వెళ్తూ ఉంటారు. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, బాబా కుటుంబ సభ్యుల గూమస్ ఇది. ఈ గూమస్లు ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, తరతరాలుగా వస్తూ ఉన్న వాళ్ళు వీళ్ళు. ఈ స్వామి కర్ణాటక రాష్ట్రం నుండి బీదర్ పట్టణం నుండి 16వ శతాబ్దంలో కడప ప్రాంతానికి వచ్చినారు. ఇక్కడ ఈయన జీవ సమాధి అయితే అయినారు. తన శిష్యుడైన నేక్ నామ్ ఖాన్ గారు ఈ కడప పాలించేవారు. అలాగే తన గురువు కోసం నేక్ నామ్ గారు కట్టించినటువంటి పవిత్రమైన ప్రదేశం ఇది, ఈ కడప దర్గా. నేక్నామ్ గారు ఆయన చనిపోయాక వాళ్లకు పెద్ద కుమారుడైనటువంటి ఆరిఫుల్లా హుసేన్ గారు దీన్ని పీఠాధిపతి అయి ఉన్నారు. దాని తర్వాత ఇప్పుడు మరణాంతరం పెద్ద కొడుకులు పీఠాధిపతి ఉన్నారు. మూడవ పీఠాధిపతి అయినటువంటి ఆరిఫుల్లా హుసేన్ గారు పెద్ద కుమారుడు 11వ ఏటనే ఇల్లును వదిలి తాడిపత్రి దగ్గర ఉన్న గృహలో దాదాపు 50 సంవత్సరాల పాటు తపస్సు చేస్తూ ఉండేవారు. అలాగే కడప జిల్లాలో గండివాటర్ గృహల్లో దాదాపు 13 సంవత్సరాల పాటు తపస్సు చేస్తూ ఉండేవారు. ఈ గండివాటర్లో తపస్సు చేసేటప్పుడు గొర్రెల కాపరి ప్రతిరోజు గొర్రెలను తీసుకొని అక్కడే తిరిగేవాడు. తిరిగినప్పుడు ప్రతిరోజు ఒక మేక ఆ గృహలోకి వెళ్ళి వచ్చేది. ఇలా రోజు తప్పించుకొని పోవడంతో ఈ గొర్రెల కాపరి ఆయనకి ఒక రోజున అనుమానం అనేది వచ్చింది. ఈ మేక ప్రతిరోజు ఎక్కడికి వెళ్ళి వస్తుంది చూద్దాము అనేసి ఆ మేకని తరుముకుంటూ ఆ గృహలోకి వెళ్ళాడు. ఆ గృహకి వెళ్ళాక పెద్ద పెద్ద జడలు వేసుకొని ఉన్న ఈ స్వామిని చూసి ఈ కాపరి చాలా భయపడినారు. స్వామివారు కూడా కళ్ళు తెరిచారు. నరుడు వచ్చారు అనేసి స్వామి కూడా ఏం నాయనా ఇక్కడికి వచ్చావు, పొరపాటున కూడా ఇక్కడ ఉన్నట్లు చెప్పకండి, నువ్వు చెబితే సమస్యల్లో పడతావు అని, నేను ఇక్కడ తపస్సు చేస్తున్నట్లు నువ్వు చెప్పొద్దు అని స్వామివారు కోరారు. సరే స్వామి, నాకు ఒక సందేహమైతే ఉంది అని అడుగుతాడు గొర్రెల కాపరి. సరే అడగండి నాయనా అని స్వామివారు చెబుతారు. ఈ మేక రోజు ఎందుకు వస్తుంది గృహలోకి అని అడిగారు గొర్రెల కాపరి. స్వామివారు దూరంగా ఉన్న ఒక పెద్ద పాముని చూపిస్తారు. ఈ పాముకు పాలు ఇవ్వడానికి ఈ మేక రోజు వస్తూ వెళ్తూ ఉండేది అని చెప్పేవారు స్వామి.
ఈ గొర్రెల కాపరి ఒక సందేహం అడుగుతారు స్వామివారి దగ్గరికి వెళ్ళి, మీ దగ్గర చాలా శక్తులు ఉన్నాయి, మా అమ్మగారికి కంటి చూపు లేదు, ఎలాగైనా మా అమ్మకి కంటి చూపుని తెప్పించండి అని గొర్రెల కాపరి కోరాడు. సరే, నేను ఇక్కడ ఉన్నట్లు నువ్వు ఎవరికి చెప్పొద్దు, నీ తల్లిని ఈ మేకని రేపు పిలుచుకొని రా అని చెప్తాడు స్వామి. సరే అని మరుసటి రోజు తన తల్లిని మేకని యథావిధిగా గృహలోకి తీసుకొని వచ్చాడు గొర్రెల కాపరి. స్వామి మేకపాలతో తన తల్లిని కళ్ళకి శుద్ధి చేసి కంటి చూపుని తెప్పిస్తాడు. ఆ తర్వాత ఈవిడ తల్లి కడప దర్గాకి ప్రతి ఏడాది 2 సార్లు ఇక్కడ ఉరుసు జరుగుతుంది. ఒకటి మొహరం రోజున, 2 రంజాన్ రోజున అయితే ఇక్కడ జరుగుతుంది. తన తల్లి ఉరుసుకు రావడంతో ఈ ఉరుసులో ఒక మహిళని చూస్తుంది. ఈ మహిళ ఆవిడని చూసేదన్నమాట. ఆవిడ ప్లస్ ఈవిడ ఇద్దరూ ఒకేసారి చూసుకుంటూ ఉంటారు. ఇద్దరు చూసుకుంటూ ఉంటారు. ఈ కంటి చూపు వచ్చిన ఆమె సేమ్ నాకు కంటి చూపు తెప్పించిన స్వామిలాగానే ఉంది, ఈవిడ ఆ పోలికలతోనే ఉంది అని మనసులో అనుకుంటుంది. ఇలా కళ్ళు ఇచ్చిన ఆవిడ దగ్గరికి వెళ్ళి గృహలో సేమ్ ఇలానే ఉంటారు అని ఈవిడకి చెప్తుంది. చెప్పిన తర్వాత ఆ మహిళ ఎవరు అంటే స్వామివారి సొంతపు చెల్లెలు. ఈ చెల్లెలు చిన్నప్పుడే 11వ ఏట వయసులో ఉన్న తన తమ్ముడు స్వామివారి వెళ్ళిపోయారు కదా, ఆయన గృహలో ఉన్నారు అనేసి చెప్పి ఆ గృహ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి చూస్తే తన తమ్ముడు స్వామి ఉన్నారు. కుటుంబీకులు అంతా వెళ్ళి స్వామివారిని అడుగుతారు, మళ్ళీ ఇంటికి వచ్చేయండి స్వామి అని అడుగుతారు. ఈ స్వామి 10 రోజుల తర్వాత నేనే వస్తాను అనేసి కడపకి వస్తాను అనేసి స్వామివారికి చెప్తారు. ఫైనల్గా 10 రోజుల తర్వాత స్వామివారిని ఊరేగించి ఆ ప్రదేశం నుంచి తీసుకొని వస్తారు కడప దర్గాకి. ఇప్పటికి కూడా ఆనవాయితీ అలాగనే జరుగుతూ ఉంది. ఈ కడప దర్గా గురించి నేను నాకు తోచినంతలో, నేను గ్యాదర్ చేసినంతలో అయితే మీకు వీడియోలో దేవుడి గురించి మీకు షేర్ చేశాను. సో ఇక్కడ వచ్చేసి మా ఇంకా రిలేటివ్స్ అయితే అంతా వచ్చేసారు. అక్కడ మా హస్బెండ్ నిల్చొని ఉన్నాడు కదా, అక్కడ వచ్చేసి టెంకాయలు కొడుతూ ఉంటారనమాట. ఫస్ట్ రాగానే ఇక్కడ చిన్న పాప వస్తుంది, తను నేహ, మా అక్క కూతురు. ఇక్కడంతా ఏం చేస్తున్నారు అనేసి తను లోపలికైతే వస్తూ ఉంది. సో ఇక్కడ మాకు కడప దర్గా అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ దేవుని కడప కూడా చూసేసుకొని మేము నెక్స్ట్ మా నాన్నది రిటైర్మెంట్ ఫంక్షన్కి అయితే మేము వెళ్ళిపోవాలి. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ విభూది అండ్ ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే మంత్రించి ఇస్తారు. మనకు ఆరోగ్యరీత్యా ఏదైనా ఉన్నా కూడా తొలగిపోతాయనేసి ఇక్కడ ఇస్తారు. ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య అండ్ మా పిన్ని కొడుకు, మా తిరుపతి పిన్ని కొడుకు తను.
యాదోటి మంచి.
ఇక్కడ చూపిస్తున్నాను కదా, మా అమ్మ వాళ్ళ లాస్ట్ చెల్లెలు తిరుపతి నుంచి వచ్చారు డైరెక్ట్గా కడపకే. తను మా బాబాయ్, మా తమ్ముడు. మా చెల్లెలైతే మిస్ అయింది.
అవి తాగావా వాటరు? తాగవులే.
దేవుని కడప పోవాలంటే మళ్ళా లేట్ అవుతుంది.
అవును శైలు.
పాండి.
ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్, మా అత్త మామ. తర్వాత ఇక్కడ మా పెద్దమ్మ, మా పిన్ని వాళ్ళు, మా వదిన, మా వదిన వాళ్ళ పాప, మా అన్నయ్య. సో ఇక్కడ అందరం అయితే కూర్చొని ఉన్నాము కాసేపు. సో తిను బ్లాక్ శారీ కట్టుకున్న అమ్మాయి మా వదిన. వదిన వాళ్ళ పాప పుట్టాక మా బాబాయ్ వాళ్ళు చూడలేదు. సో మా బాబాయ్ చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఆరోగ్యరీత్యా పిల్లలకి బాగుండాలి అనేసి ఇక్కడ చిన్న పిల్లల్ని తీసుకొస్తూ ఉంటారు. సో అలాగనే మా వదిన అండ్ తర్వాత మా అక్క ఇక్కడ పిల్లలకి ఇక్కడ నెమలికతో మంత్రిస్తూ ఉన్నారు స్వామీజీ. ఇది అండి వీడియో. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తూ ఉన్నాను. నెక్స్ట్ మా నాన్నది రిటైర్మెంట్ వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. కొన్ని ఫ్యామిలీతో ఫొటోస్ అయితే తీయించుకున్నాము, మీకు పెడుతూ ఉన్నాను, చూసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.